హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో ఎలాంటి పిండి నానబెట్టకుండా, రుబ్బకుండా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు వేసుకునే దోసకాయతో చేసుకునే దోశలండి. చాలా బాగుంటాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి తెలుపుతామా ఫ్రెండ్స్. ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు బన్సీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారండి. ఇదైతే ఈ రవ్వనైతే తీసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు అటుకులు తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు లేదా మజ్జిగ అయితే తీసుకోవాలండి. ఇవన్నీ తీసుకుని ఒకసారి బాగా నానబెట్టుకోవాలి ఒక పదహైదు నిమిషాల పాటు. అంత బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు అలానే అటుకులు, కొద్దిగా ఉప్మా రవ్వ, ఇలా మొత్తం అన్నీ వేసుకొని ఇలా బాగా కలిపేసుకున్నాక కప్పు వాటర్ కూడా వేసుకొని మెత్తగా ఇలా మొత్తం అంతా ఈ రవ్వ అనేది నానేట్టు మనం వాటర్ వేసుకొని ఇలా ఒక ప్లేట్ అయితే మూసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకుంటే చాలండి. చాలా బాగుంటాయి దోశలు. అదేవిధంగా ఒక రెండు దోసకాయలు అయితే తీసుకోవాలి. దోసకాయ ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ముందుగా ఇక్కడ ఈ పీల్ చేసుకోవాలి. మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ దోసకాయ ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోసకాయతో దోశలు ఇలా వేసుకున్నారంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా మొత్తం అంతా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఒక కప్పు వరకు ఇవి కూడా తీసుకోవాలండి. ఒక కప్పు రవ్వకు ఒక కప్పు ఈ దోసకాయ ముక్కలు అయితే వేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక కప్పు వరకు ఈ దోసకాయ ముక్కలు అయితే తీసుకోవాలి. ఒక పదహైదు నిమిషాలకైతే చూడండి ఎంత బాగా నానిందో. ఇంకా ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి దోసకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఇది మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, రవ్వ అంతా ఇలా మొత్తం అంతా కలిపేసి పెట్టుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మొత్తం రవ్వ, ఈ దోసకాయ ముక్కలు మొత్తం అంతా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి సరిపడా సాల్ట్, అలానే ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వంట సోడా కూడా వేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయండి. ఇంకా కొద్దిగా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
దోశ పిండి బ్యాటర్ వచ్చేలాగా అయితే గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా దోశ అయితే మెత్తగా దోశ పిండిలా అయితే చేసింది కదా. ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. ఇలా ఒక బౌల్లో అయితే పిండిని అయితే ఇలా మొత్తం అంతా వేసుకోవాలి. సో దోశ పిండిలా ఎంత బాగా వచ్చిందో. ఇక దోసకాయ తినని పిల్లలకు ఇలా దోశలు వేసి ఇచ్చారంటే ఈజీగా తినేస్తారండి, వద్దనకుండా. చూడండి, దోశ పిండి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇక దోశలు వేసుకోవడం ఆలస్యం. ఇందులో కొద్దిగా పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా దోశ పెన్నం అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా వేడయ్యాక ఒకసారి ఆనియన్తో తిక్కేసుకున్నామంటే మనకు దోశలు విరిగిపోకుండా ఈజీగా వస్తాయి. ఇలా రుద్దేసుకుంటే ఇంకా గరిటె దోశ పిండి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా ఒకసారి అయితే వేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే ఇలా కొద్దిగా పైన చల్లుకుంటే మనకు ఈజీగా దోశ అనేది విరిగిపోకుండా వస్తుందండి. కొద్దిగా కాలనివ్వాలి. రోజు తినే దోశల కంటే ఇలా ఇలా వెరైటీగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారండి. ఇక్కడైతే రెడ్గా ఇలా వచ్చేసింది కదా. ఇంకా నిదానంగా అయితే ఇలా తిప్పేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తాయండి దోశలు మటుకు, చాలా బాగుంటాయి. చూసారా, నార్మల్ దోశలానే రెడ్గా అటుకులు వేయడం వల్ల ఇలా కలర్ అయితే బాగా వస్తుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో దోశ అయితే. ఒకసారి ఇలానే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వెనకాల కూడా బాగా కాలాక చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇందులో కొద్దిగా పొడి వేసుకొని ఇలా తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా దోశ అయితే రెడీ అండి. ఇంకా ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలానే మరొక దోశ అయితే చూసేద్దాము. ఒక గరిటె పిండి అయితే ఇలా వేసుకొని మనం నార్మల్ దోశలానే పెద్దగా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కాలనిద్దామండి. చిన్న మంట మీద పెట్టేసి మనం ఇలా కాల్చుకోవాలి. కొద్దిగా టైం అయితే తీసుకుంటుందండి. సరే, కొద్దిగా ఆయిల్ అయితే రాసుకొని కాలనివ్వాలి.
చూడండి, దోశ అయితే ఎంత బాగా కాలిందో. ఇక నెమ్మదిగా ఇలా తీసేసుకోవాలి. వెనుక వైపు తిప్పుకొని వెనుక వైపు కూడా ఒకసారి మనం ఇలా తెప్పేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, దోశ అయితే మళ్ళీ ఒక్కసారి ఇలా తిప్పేసుకున్నాము. సరే, ఎంత బాగా వచ్చిందో దోశ మటుకు. ఇంకా అదేవిధంగా కొద్దిగా ఇలా పొడి అయితే వేసుకొని సర్వ్ చేసామంటే చాలా బాగుంటాయండి. ఈ దోశ అయితే ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది, క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇంకా మరిన్ని దోశలు కూడా ఇలానే వేసుకుందాం. వేడివేడిగా దోశలు అయితే రెడీ అయిపోయి ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. ఇంకా ఇందులో పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా చూసారా, దోశ అయితే ఇక్కడ ఊతప్పం లాగా కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్న దోశలు చాలా బాగుంటాయి, క్రిస్పీగా. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే దోసకాయతో చేసిన దోశలండి. క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయి. చూసారా, చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే దోశ. ఒక టేస్ట్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. దోశ మటుకు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.